స్వర్గీయ ఈశ్వరబాయి గారు ఎల్లారెడ్డి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎదిగినారు. ఆమె చాలా పవర్ఫుల్ క్యాండిడేటు. ఆమె ధారాళంగా ఇంగ్లీష్లో మాట్లాడేది, తెలుగులో మాట్లాడేది. ఆమె అసెంబ్లీలో కాలు పెట్టిందంటే అక్కడ ఉన్నటువంటి ఉన్నత వర్గాలంతా అణిగిపోయేవారు. ఒకసారి ఆమె తిమ్మారెడ్డి అని హోమ్ మినిస్టరు దుర్భాషలు ఆడితే చెప్పు తీసి కొట్టింది ఆయన. అంత పెద్ద వీరనారి, తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేసింది. మర్రి చెన్నారెడ్డి వెంబడి తెలంగాణ ముద్దు బిడ్డ కాబట్టి ఆమె పేరు తెలంగాణ యూనివర్సిటీకి తప్పకుండా పేరు పెట్టాలని మా డిమాండు. నిన్న మొన్న కుర్రోళ్ళు కొంతమంది ఇచ్చారు, బీడిఎస్ఎల్, ఎస్ఎస్ఎఫ్ఎల్, వాళ్ళ చరిత్ర తెలియదు. చరిత్ర తెలుసుకొని పుస్తకాలు చదువుకొని నాలాంటి వాళ్ళతో డెబ్బై రెండు డెబ్బైలో ఆమె పనిచేసింది కాబట్టి, ఆమె ద్వారా పనిచేసింది కాబట్టి ఆమె గురించి నాకు గొప్పతనం తెలుసు. దురదృష్టవశాత్తు ఆమె కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గంగారాం గెలిచిండు జూకల్లా, ఆమె ఓడిపోయింది. అప్పటి నుంచి సామాజిక సేవల్ని ముందున్నది. ఈరోజు హైదరాబాదులో సికింద్రాబాద్ మధ్య ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ ఆమెను పెట్టింది ఆ రోజులో కొట్లాడి. ఆమె అంటే ఒక హడల్. అలాంటి దళిత బిడ్డ పేరు పెట్టడం చాలా గొప్ప గొప్ప హర్షించే విషయం. దీనికి మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. ఎవరైతే రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళందరూ పేపర్లో కూడా ఇచ్చారు కాబట్టి వీళ్ళు మంచి నిర్ణయం తీసుకున్నారు, దాన్ని మేము స్వాగతిస్తున్నాము. ఈ పిల్లలు తెలియని వాళ్ళు వాళ్ళు ప్రెస్లో మమ్మల్ని అనవసరంగా ఈశ్వర్ తక్కువ చేసి మాట్లాడారు కాబట్టి చరిత్ర చదువుకోవాలా. కులం ముఖ్యం కాదు, గుణం ముఖ్యం. She well educated, she studied in Mumbai, she she daughter of Geeta Reddy, is ex minister of Andhra Pradesh and Telangana. Good family, nobody challenge to her. కాబట్టి నా మా రిక్వెస్ట్ ఏంటంటే తెలంగాణ యూనివర్సిటీకి ఆమె పెట్టడము, ఆమె పేరు పెట్టడము సో మంచి విషయం అని మేము గ్రహిస్తున్నాం.
రాష్ట్రం ఉన్నప్పుడు ఆమె ఎనలేని కృషి చేసి మరి దళితుల ఉన్నతికి ఎంతో దోహదపడ్డ స్త్రీ వీరనారి. కాబట్టి ఆమె పేరు తెలంగాణ యూనివర్సిటీకి పెట్టడము చాలా మంచి శుభ పరిణామం. ముఖ్యమంత్రి నిర్ణయము మరి చాలా మంచిది. కాబట్టి తప్పకుండా పేరు పెట్టాలని మేము మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం.